ఏ రాజకీయ నాయకుడైనా ఒక్కసారి అధికారంలోకి వస్తే మంత్రిగా పనిచేసినా, లేకపోతే ఎమ్మెల్యేగా పనిచేసినా, లేకపోతే ముఖ్యమంత్రిగా పనిచేసినా వాళ్ళ ఆస్తులు అమాంతం పెరిగిపోతాయి, 10 రెట్లు పెరిగిపోతాయి. కానీ మన పవన్ కళ్యాణ్ గారు అటు సినిమాల్లో కష్టపడి పనిచేసుకున్నారు, ఇటు రాజకీయాల్లో ఆయన అధికారంలో ఉన్న ఒక మంచి పొజిషన్లో ఉన్న ఆయనకు ఉన్నటువంటి ఆస్తులు కరిగిపోతాయి కానీ పెరగవు. మీరు సరిగ్గా చూసుకుంటే కనుక ఆయన సినిమా ఇండస్ట్రీలో ఆయన ఎంత పెద్ద స్టారో మీ అందరికీ తెలుసు. ఆయన ఏ రేంజ్లో బతకొచ్చో కూడా మీకు తెలుసు. ఆ టూర్లని ఇవని అవని చెప్పి ఫ్యామిలీతో కలిసి ట్రిప్పులు తిరగచ్చు, లైఫ్ అంతా బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ అటువంటి సిచ్యువేషన్లో ఆయనకి అందుబాటులో ఉన్న సినిమా ఇండస్ట్రీలో అంత క్రేజ్ ఉన్న ఎప్పుడూ డబ్బులు సంపాదించుకుందాం అని చెప్పి చూడలేదు. ఆయన వెనకాల కోట్లు కోట్లు మూలగ పెట్టుకుని ఉంచుకుందాం అని చెప్పి చూడాల. చాలా సాధారణమైన జీవితమే గడిపేవాడు అప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న. ఇంకా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా అసలు చెప్పుకోని అవసరం లేదు. అందులోకి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా అసలు మన రాష్ట్రంలో కొంతమంది నాయకులు ఉన్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బటన్ నొక్కి పథకాలు అమలు చేస్తే వాళ్ళు దేవుళ్ళు అయిపోయారు అని చెప్పి వాళ్ళ భ్రమలో ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చడం అనేది వాళ్ళ బాధ్యత. ఒక కుటుంబ పెద్ద ఉన్నాడు, ఆ కుటుంబ పెద్ద బాధ్యత ఏంటి? వాళ్ళ ఫ్యామిలీని చక్కగా బాధ్యతాయుతంగా చూసుకోవడం. అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులైనా, మంత్రులైనా, లేకపోతే ఎమ్మెల్యేలైనా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల ముందు వాటిని నిర్వర్తించడం బాధ్యత అవుతుంది. బటన్ నొక్కి పథకాలు అమలు చేసాను కాబట్టి నేను దేవుణ్ణి అయిపోయాను, నా ఫోటో ఇంట్లో పెట్టేసుకుంటారు అనుకోవడం తప్పది. అది ఖచ్చితంగా వాళ్ళ జాబ్, అది వాళ్ళు చేయాలి. వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో అది నెరవేర్తించడం, అమలు చేయటం అది వాళ్ళ జాబు అంతే. అంతకుమించి ఏం లేదు, వాళ్ళు చేసిన సేవ ఏమీ లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్తించడంతో పాటుగా అవుట్ ఆఫ్ the box వెళ్ళి 10 మందికి సహాయం చేస్తున్నాడు. ఆయన సొంత జోబులో డబ్బులు తీసి సహాయం చేస్తున్నాడు. ఇక్కడ సహాయం వరకే మనం చూస్తున్నాం, ఇంకా అంతకని మించి ముందుకెళ్తున్నాడు ఆయన. నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిలో ఎవరైనా ఒక వ్యక్తికి మన దగ్గర ఉన్నటువంటి రూపాయో 2 రూపాయలు సహాయం చేసాం అనుకో, ఒక మంచి మానవత్వం ఉన్న వ్యక్తిగా మనం మిగులుతాం. కానీ ఆయన అది దాటేసి మనం ఒక రూపాయి ఇవ్వటమే కాదు, వాళ్ళని మన పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళకి నేను అండగా ఉన్నాను, మీకు ఏదన్నా అవసరం ఉంటే పలానా వ్యక్తి పవన్ కళ్యాణ్ ఉన్నాడు అని చెప్పి ఎప్పుడు ఆయన ఎవరికైతే సహాయం చేశారో వాళ్ళకే ఆ ధైర్యాన్ని ఇచ్చేస్తున్నాడు. ఈవెన్ pitapuram వెళ్ళారు మొన్న, ఆయన జీతం ఏదైతే ఉన్నదో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకే, అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 5,000 రూపాయలు చొప్పున ప్రతి నెల పింఛన్ ఏ విధంగా వెళ్తుందో ఆ విధంగా అందజేద్దామని చెప్పి డిసైడ్ అయ్యారు. అంతేకాకుండా pitapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఒక ముసలవ్వ ఎవరు ఆ ఆలయంలో ఎక్కడో ఒక గరగ ఇస్తానని చెప్పి, అది కూడా పింఛన్ డబ్బులు పెట్టి ఆ గరగ ఇస్తానని చెప్పి, చాలా పేదవాడు ఆవిడ. ఆవిడేమి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా కాదు, చాలా ముసలావిడ, ఏజ్డ్ పర్సన్. ఆవిడ్ని పిలిపించుకుని పక్కన కూర్చోబెట్టుకుని ఆవిడకి భోజనం వడ్డిస్తూ చక్కగా వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుని, అదేవిధంగా వెళ్ళిపోయే సమయంలో ఆవిడకి ₹1,00,000 సహాయం చేసి, నీకేదన్నా ఇబ్బంది ఉంటే చెప్పమ్మా, నీకు నేను ఎప్పుడూ అండగా నిలబడతాను, నీకు ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడూ తోడుగా ఉంటాడు అనే భరోసా ఇచ్చాడు. ఆయనకి ఆ అవసరం ఏం లేదు. ఆ ముసలవ్వ ఎవరో నేను గెలిస్తే గరిగిస్తానని చెప్పి అనుకున్నది, ఏదో పదో పరకో ఆవిడ చేతిలో పెట్టేసి వెళ్ళిపోచ్చాను. ఇంటికి పిలిపించుకోవాల్సిన అవసరం లేదు, ఆవిడతో కలిసి భోజనం చేయాల్సిన అవసరం లేదు. రాజకీయంగా ఆయన ఏమన్నా హడావిడి చేసుకోవాలంటే కనుక పదో పరకో ఆయన చేతిలో పెట్టేసి 4 ఫోటోలు దిగేసి వెళ్ళిపోవచ్చు. కానీ చాలా మర్యాదపూర్వకంగా ఆవిడని ఇంటికి పిలిపించుకుని ఆవిడ కాళ్ళకి నమస్కారం పెట్టి తిరిగి మళ్ళీ ఆవిడని ఆయన కారులోనే ఇంటికి పంపించారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సంస్కారం కనిపిస్తుంది, సాయం కనిపిస్తుంది, అదేవిధంగా ఆమెకి నేను అండగా ఉన్నానని చెప్పి ధైర్యం ఇవ్వటం కనిపిస్తుంది. ఈ మూడు ఆయనలో కనిపిస్తుంది. నిజంగా దైవంతో సమానం అండి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి సృష్టిస్తున్నాడు. ఓ పక్క నుంచి సాయం చేస్తున్నాడు, ఓ పక్క నుంచి నేను అండగా ఉన్నానని చెప్పి ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఎవడు ఈ రోజుల్లో చేస్తున్నాడు చెప్పండి? ఏ రాజకీయ నాయకుడు? మన నియోజకవర్గాల్లో ఒకసారి ఆలోచించండి, మన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎలక్షన్ టైంలో మన ముందు వచ్చి నిలబడతారు, 4 నమస్కారాలు పెడతారు, ఓటేయండి అని చెప్పి కోరుకుంటారు. ఆ తర్వాత ఎవడన్నా మన గుమ్మం వైపు చూస్తారా? మనం వాళ్ళ గుమ్మం వైపు వెళ్ళి చూసినా మన ముఖం కూడా చూడరు, మనకు టైం లేదని చెప్పి వెళ్ళిపోతారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, రాజకీయంలో ఒక కొత్త సంస్కృతిని తీసుకొస్తున్నారు ఒక రకంగా. అంటే కొంతమంది రాజకీయ నాయకుల్లాగా ప్రతి విషయంలోని రాజకీయం చేసి రాజకీయంగా ఆయన లబ్ధి పొందేద్దాం అనుకోవట్లేదు. ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అది చూసి ఆయన హ్యాపీగా ఉండాలని కోరుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి నిజంగా దేవుడైన.